సమ్మేళన సభ అంటే మిత్రులందరూ ఎవరైతే మాతృ సంస్థ యొక్క ఒడిలోకి వచ్చినటువంటి వేళ ఆనందంగా చేసుకున్నటువంటి ఒక పండుగ కాలాతీతమైంది. ఇప్పటికే భోజనాలకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఏ అయితే లక్ష్యాలు నెరవేరలేదు, ఏ సమస్యలు పరిష్కరించబడలేదు, ఏ సమస్యల నిమిత్తం నిరంతరం పోరాటం చేస్తూ వచ్చారో వాటన్నిటికీ ఈరోజు పూర్తిగా విరామ చిహ్నాన్ని పెట్టమని చెప్పి మిత్రుల్ని కోరుతూ, నేటి నుండి భవిష్యత్ ఉద్యమం మొత్తం కూడా కలగలిపి ఒక చక్కగా భవిష్యత్ ఉద్యమ నిర్మాణం కోసం, సామాన్య కార్యకర్తల యొక్క ప్రయోజనం కోసం, వారి సంక్షేమం కోసం, అధికారులు ప్రవేశపెట్టే అసంబద్ధమైనటువంటి జీవోల యొక్క మూలాన్ని పరిష్కరించడం కోసం, మన సంఘాన్ని నమ్ముకున్న ప్రతి కార్యకర్త యొక్క సంక్షేమాన్ని, అతని ఉన్నతిని, అతని ప్రయోజనాన్ని కాపాడుకుంటూ సంస్థ యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యతని మనందరం భుజస్కంధాల మీద వేసుకుంటామంటూ ఈరోజు నాయకత్వంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నలుగురైనటువంటి మోహన్ దాస్ గారికి, సురేంద్ర గారికి, జనార్దన్ గారికి, సుభాన్ గారికి మీ మిత్రులుగా తెలియజేస్తూ ఉన్నా. ఏ ఒక్కరు కూడా గతంలో ఏదైతే మీ సమస్యలు పరిష్కరించబడుతున్నాయో అంతకంటే బలంగా మీ సమస్యలు పరిష్కరించబడతాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అది ఎక్కడైనా ఏ సమస్య అయినా, ఎందుకంటే వారు సపరేట్గా మేము సపరేట్గా ఉపాధ్యాయుల సమస్యల కోసం పరిష్కరిస్తూ తిరుగుతూ ఉన్నాం. అది ఒక ట్రాన్స్ఫర్స్ కావచ్చు, ఒక ప్రమోషన్స్ కావచ్చు, ఒక రేషనేషన్ కావచ్చు, ఒక పిఆర్సీ కావచ్చు, ఒక పిఎఫ్ కావచ్చు, ఏపీజేలో కావచ్చు, ఏ సమస్యలైనా ఈరోజు డిఈఓ ఆఫీసులో ప్రధాన భూమిక పోషించేటటువంటి మిత్రులు అందరూ కూడా ఒకటయ్యాం కాబట్టి ఒక బలమైన పునాదుల మీద వ్యవస్థ నిర్మించడానికి ముందుకెళ్తాం. నెల్లూరు జిల్లాలోనే మరో సంఘం కనీసం మన దగ్గరికి రానంత గొప్పగా ఉపాధ్యాయుల సంక్షేమాన్ని, వారి సమస్యల్ని పరిష్కరింపజేస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత మోహన్ దాస్ 25 నిమిషాలు మాట్లాడారు. మోహన్ దాస్ 25 నిమిషాలు సమస్యల పరిష్కారానికి మనం అందరం కలిసి పనిచేస్తాం, మనం సాధించుకుంటాం. మీ సంగతి మాకు తెలుసు, మా సంగతి మీకు తెలుసు. మనందరం కలిసి కూడా ఉద్యమాలు చేస్తున్నాం. కాకపోతే మమ్మల్ని సముచితంగా గౌరవించండి, అంతకంటే ఏం కోరను.
మీలో కలవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మా మాతృ సంస్థ. మా మాతృ సంస్థలో అలా మేము వస్తున్నాం, చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. కాకపోతే మాకు మాత్రం మా ఆత్మాభిమానం దెబ్బతినకుండా మమ్మల్ని చూసుకోండి, కలిసికట్టుగా పనిచేస్తాం. మాకు పదవులు అక్కర్లేదు, ఇంకోటి అక్కర్లేదు, ఇంకోటి అక్కర్లేదు. మీకు నచ్చితే, మా సేవలు నచ్చితే మమ్మల్ని గుర్తించండి, అంతకుమించి మేమేం కావడం లేదు. 27 నిమిషాలు ఆయన మాట్లాడితే 27 నిమిషాలు కూడా కేవలం ఇప్పుడు చేస్తున్నటువంటి కార్యకర్తల యొక్క వాళ్ళ వాళ్ళ మరి దీని గురించి ఆలోచించాలి అంటే అతను స్వార్థంగా ఏమి మాట్లాడారు. రెండోది, ఇంకా శ్రీధర్ అంటే మేము విజయవాడ అందరం అరెస్ట్ అయ్యాం. మన పాండవ గారి మిసెస్ కూడా అరెస్ట్ అయ్యాం. ఆడికి వెళ్ళినప్పుడు ఆ బస్సులో మమ్మల్ని తీసి చాలా దూరం తీసుకెళ్ళారు. చూడండి, అక్కడ దాకా మేము రైవల్స్ ఇద్దరం, చాలా విషయాలు మేము ఇంకోటి ఉన్నాం. అయితే ముందు మేనేజర్ సీట్ ఇచ్చారు, దాని తర్వాత మేము ఇచ్చుకొని ఉంటే ఒప్పుకోకుండా నన్ను కూర్చోబెడితే ఒప్పుకోలేదు. అంత సంస్కారం చూడండి నాకు. గతంలో మేము ఎమ్మెల్సీ ఎలక్షన్ తెలుగు మనం తిరిగినప్పుడు కూడా మోహన్ దాస్ ఒకే మాట చెప్పాడు, అన్నా మనం భవిష్యత్తులో మనం ఒకటి ఉంది, మాకు ఆ భావన ఉన్నాయి. అదే మనం అందరూ చెప్పకూడదు, వాళ్ళు కలిసికట్టు కూడా పనిచేశారు. మనం అది చెప్పొచ్చు చెప్పవచ్చు నాకు తెలియదు, కానీ చాలా పనిచేశారు. మనకు అనుకూలంగానే చేస్తూ వస్తున్నాం. అందువల్ల ఏంటంటే నైనా మీకు ఏ మాత్రం మీకు అసౌకర్యం కలిగించే ప్రసక్తే లేదు. మా రాష్ట్ర నాయకత్వం కూడా చాలా పటిష్టంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే మీకు ఏ అవసరం వచ్చినా కానీ ఈ యొక్క సమస్యల్లో పరిష్కారానికి కృషి చేస్తున్నాం. ఈ 116 జీవో రద్దన్నాము, అది మంది కాదయ్యా, అది జగన్ పెట్టింది కాదు, ఇంకోటి పెట్టింది కాదు, వరల్డ్ బ్యాంక్ పెట్టింది. దాని సంగతి మనం చూద్దాం. అది దాని సంగతి. ఇది ఏది అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వంలో మనకు న్యాయం జరుగుతుందని మనం ఆశిస్తున్నాం. కొంచెం వెయిట్ చేద్దాం, ఇప్పుడు దాకా విమర్శలు అక్కర్లేదు, న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. వెయిట్ చేస్తాం. వెయిట్ చేయకపోతే, వెయిట్ చేస్తాం కూడా చేయకపోతే మనకు తెలుసు ఉద్యమ బాట. మనం అన్ని ఉద్యమాలు సాధించుకోవాలని చెప్తే మనం లాలూచి పడేది సాధించుకోవాలి. కానీ 1962 పెన్షన్, దాని తర్వాత ఫ్యామిలీ పెన్షన్, వరుసగా అన్ని ఏది కూడా ఉద్యమాల ద్వారా సాధించాలి. కానీ మనం లాలూచి పడి వాళ్ళ కాళ్ళు ఇతర సంఘాలాగా చేసి మనం సాధించలేదు. రేపు పిఆర్సీ కూడా మొట్టమొదట ఇది అసమర్థ పిఆర్సీ అని చెప్పింది కూడా మన పాండవ ఏపీటీఎఫ్ గారు. ఆ తర్వాత అన్ని అన్ని ఉంది, అన్ని కదిలాయి. సరే, ఏదేమైనప్పటికీ కూడా అన్ని సంగతులు అంతా తెలుసు మీకు, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. మీరు కలిసినందుకు మరొకసారి మీ అందరికీ కూడా aptf పక్షాన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Thank you, thank you very much. అవకాశం ఇచ్చినందుకు.
అయిపోయింది. అందరూ ఆకలితో చెప్పేది ఒకే ఒక మాట, మన మోహన్ దాస్ గారు ఇటు తిరుపతి జిల్లా, ఇటు నెల్లూరు జిల్లా, ఏపీ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండి నెల్లూరు జిల్లా కానివ్వండి, తిరుపతి జిల్లా శాఖ కానివ్వండి, ఏ శాఖ అయినా సరే అందరి ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా మనం పాటుపడతాము, వాళ్ళ యొక్క సమస్యలు తీరుస్తాము. ఎందుకంటే రాష్ట్రంలో ఈరోజు మన అధ్యక్షురాలు మంజుల మేడం గారు ఉన్నారు కాబట్టి ఏ సమస్యనా మీకు పరిష్కారం అవుతుంది. అధికారులతో కానీ అనధికారులతో కానీ పోరాడే మనస్తత్వం మన మంజుల మేడం గారు ఉన్నారు. ఈరోజు మన మేడం గారు ఒక టైగర్ అని చెప్పచ్చు. కాబట్టి మీరు ఏ సమస్యలు భయపడాల్సిన అవసరం లేదు. అన్ని సమస్యల పరిష్కార మార్గానికి మన మోహన్ దాస్ గారు మీ పక్షాన్ని నిలబడి ఈ యొక్క కూటమి కలయికకు ఆయన సహాయ సహకారాలు అందించిన దానికి, ఈ యొక్క ఫెడరేషన్ అభివృద్ధి కృషి చేస్తారని హామీ ఇచ్చినందుకు ఆయనకి ఈ సమావేశానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను తిరుపతి జిల్లా ఉండే కూడా, నేను నెల్లూరు జిల్లా బిడ్డ నేను కూడా. కాబట్టి నేను నాయుడుపేట సమితిలో 16 సంవత్సరాలు పనిచేశాను. అదేవిధంగా శ్రీ కాళహస్తి పురపాలక సంఘంలో 16-17 సంవత్సరాలు పనిచేశాను. కాబట్టి ఆ తిరుపతి జిల్లాతో అదేవిధంగా నెల్లూరు జిల్లాతో అవినాభావ సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి మీ సమస్యలు, ఉపాధ్యాయుల సమస్య పరిష్కారం కోసం నేను రిటైర్ అయిపోయినా కూడా దాదాపు రిటైర్ అయ్యి 7 ఇయర్స్ అయింది. ఈ 7 ఇయర్స్ అయిపోయినప్పుడు కూడా మీ యొక్క సమస్య పరిష్కారం కోసం తప్పకుండా కృషి చేస్తానని చెప్పేసి మీ ఈ సభాముఖంగా మీకు హామీ చేస్తున్నాను.
అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి aptf 1938 కార్యకర్తలు, ఉపాధ్యాయులకి, అలాగే మన aptf అందరికీ, కార్యకర్తలందరికీ పేరు పేరున ఇంతటి విజయవంతం చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ యొక్క సమావేశాన్ని మనందరం కలిసి నిర్వహించిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.